15 నెలల పరిపాలన ఎట్లా అనిపిస్తా ఉన్నది? 10 సంవత్సరాలు KCR హయాంలో ఉన్నప్పుడు ఎట్లా ఉండే పరిస్థితి?
ఏమి లేని అట ముట్లక మిత్తానట నాకు అప్పు పుట్టనని గెలవానని అన్నీ ఓ 101 అని పెట్టిండు. ఆశపడి KCR ఇంత ఇస్తాడుగా ఇంకా కొద్దిగా ఎక్కువ వస్తాను అనుకుని ఆశపడి కొంతమంది నాయకులు ఇక కార్యకర్తలకు తెలియకుండా ఇంకా కొద్దిగా ఎక్కువ వస్తానని ఓట్లు వేసారు. ఓట్లు కొద్ది కొద్దిగా ఓట్లు వేస్తే ఇక గెలిచినాక ఏంది, ఇక రామ కోసం చూసుకుంటాడు. ఇక ఎక్కినా ఎక్కినా 5 ఏళ్ళు సంపాదించుకుంటా నేను ఉండేది కాదు పోయేది కాదు. KCR ఏమో ఎప్పటిదా అది ఉద్యమంతోనే వచ్చిందా అది ఉండాలి. కానీ ఇది నేను ఉంటే లేకపోతే 4 రోజులు సంపాదించుకుని పోవాలి. కానీ అన్నీ సున్నాలు పెట్టుకుంటా ఇక రోజుకొక మాట రోజుకొక మాట బట్టలు ఇటు చూడు, ఒక చిన్న పొలగాడు కూడా మాట్లాడాను చూడు, మాటలు మాట్లాడుకుంటా ఈ తెలంగాణ అంతా ఆగం చేస్తాడు. బంగారు తెలంగాణను ఏదో చేద్దామంటే అంత ఆగం చేస్తాడు. ఈ Revanthreddy చేస్తానంటే మరి నాయకులు కూడా వెనుకోలు కూడా వీడికి ఇట్నే మాట్లాడాలి, వీళ్ళు వారిపోవాలి, వీని ఎక్కడ కాకుండా అయితే వీడు దిగిపోతారు, మళ్ళీ మేము ఎక్కుతాను ఆయనకన్నా మంత్రులు కూడా అదే పని చేస్తారు. వాళ్ళు కూడా సంధానించచ్చు, వాళ్ళ పార్టీ నిలవాలంటే వాళ్ళు కూడా ఆయన రేవున పెట్టాలి.
అంటే అభివృద్ధి మర్చిపోయారు.
మర్చిపోయారు, ఏం లేదు ఇక అన్ని వేరు. మరి ఎందుకో మరి ఇంకా కాలం మంచిగానే అయింది. ఆ పాపవాడు బకాసురుడు నాగాపూర్లో అడుగు పెడితే ఆ కాలం అయిందట. ఈయన మన తెలంగాణ ముఖ్యమంత్రి అయినా అడుగు పెట్టుడు కాలం అయింది. నీళ్ళు ఎక్కడ పడుతూ అన్నీ ఎండిపోతూనే ఉన్నాయి. ఎక్కడ కాకుండా ప్రజలంతా ఆగమాగం అయిపోతారు. Rythubandhu లేదు, Rythubandhu అయితే అని ఆశతోని పప్పులు తెచ్చుకోకుంటే నాటు లేకపోయి ఎదగుదలు అయిపోయినాయి. అంత ఆగమాగం అందరు పిచ్చిలు అయిపోయిండు. ఇక కొంతమంది చచ్చిపోతారు, ఏం చేస్తారు, అన్ని హామీలు ఇచ్చిండే లేదు లేదు. ఇంకా ఏదేదో మాట్లాడతారు, ఏదేదో.
అంటే నాకు నా పరిపాలన చూసి ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు, మళ్ళీ రాబోయే రోజులలో నేనే గెలుస్తాను కూడా మాట్లాడుతున్నాడు. KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తామని కూడా చెప్తా ఉన్నాడు కదా.
మరి చేతుడాడు అదే వాడు పంచాయతీ ఎలక్షన్ పెట్టాలి. ఆ భయానికి ఏదో మీది మాటలు కంట పెద్ద ఆ భయానికే పెడతలేడు.
అంతేనా?
ఎక్కడికి పోతుంది అందరూ మన ఊరూరికి గ్రామ సభలు పెడతాడు ఉంచి రావా సరి కొట్టుడేనా. ఆ భయానికి మీది మాటలకు ఎందుకంటే గంభీరత్వం మాట్లాడుతున్నాడు. కానీ ఎవ్వరు రాని సహించడు. ఆడి పోరగాళ్ళు కూడా తిడతారు, చిన్న పోరగాళ్ళు ముసలోళ్ళు ఏడతారు, చేపిస్తారు. ఎక్కడ ఏడుడే కానీ సుఖం అయితే ఎక్కడ కనబడుతుంది. తులమంగారం పెడుతున్నాడు, అడ్డైపోయింది. ఓ ఇక బూటీలు ఇస్తున్నాడు అని సార్ పాపం ఆశ ఇస్తానని ఎవరికైనా KCR ఇంత మంచి పెడతాను ఇంకా మంచిగా చేస్తారు కాదు కొంతమంది ఆశపడ్డారు. మంచి మంచి నాయకులు ఏ కట్టేం కాదనుకుంటే ఆ పని అయింది. ఇక
అంటే జనాలు మళ్ళీ Revanthreddy రావాలని కోరుకుంటున్నారా?
ఛీ, వాడిని కనబడితే మన్ను పోతామని చూస్తారు. ఎక్కడ కనబడతాడు వాడు కనబడతాడు, ఎక్కడన్నా కనబడితే ఏడవుతానే. ఇప్పుడు మీది మాటలు మాట్లాడకన్నా ఎక్కడ ఏడిచినట్టుగా మాట్లాడుతాను, ఎక్కడ సభలు పెట్టినా కానీ నన్ను తిడతారు అని ఓ రంకేశం వేసి అంతా తిట్టుకుంటా నన్ను నేను ముఖ్యమంత్రిని కదా నన్ను ఇట్లా మాట్లాడతారా అని కొద్దిగా ఏడు ముఖం వచ్చింది. పూరా మనిషి కూడా అయిపోయింది, దాని పని అయిపోయింది. ఇక
కరీంనగర్లో ఎట్లుంది పరిస్థితి? పంట పొలాలు పండుతున్నాయా?
పంట ఇక్కడ అన్నీ ఎండిపోయినాయి, ఏం లేకుండా అన్నీ ఎండిపోయినాయి. ఆకాశంతో నీళ్ళు నీళ్ళు లేనట్టు కదా. Kaleshwaram పోయింది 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 అంటే అది ఒక్క ఏ నాయకుడు చేసినా ఒకటి పోతున్నాడు. దాన్ని చూసి రిపేర్ చేస్తే నీళ్ళు వచ్చు అని ప్రేమ ఉంటే రిపేర్ చేసి నీళ్ళు అందించు. ఆ రైల్వే ఆప లేదు, తెలంగాణ లేదు. తెలంగాణ కొట్టాడి తెస్తా అంటే గన్ను పట్టుకుని బయలుదేరినాడు ఆ KCR తో. అది నా గాడు ఎందుకు వచ్చి ఇప్పుడు ఒక్క పారని ఎక్కడ ఇప్పుడు మేము వస్తాను జై తెలంగాణ కూడా వస్తాను.
అంతేనా?
జై తెలంగాణ గెలిచినా కానీ ఒక్కసారన్నా తెలంగాణ పాఠం వస్తుందా? ఆ దుర్మార్గునికి మనకు బకాసురుడు వచ్చినాడు కొన్ని నాలుగు రోజులు చూడ. ఎందుకంటే కట్టం లేదు పాఠం అనేది మనకు కట్టపడతాడు, అందరికి కూడా ఏర్పడతాడు చేస్తాడు. అందరికీ ఇసుకు పుడుతుంది, చీ వీడు ఎట్టక్కడ వచ్చాడని బకాసురుడే మొత్తం అట్లా. ఇక KCR హెల్త్కి వెళ్తలేడు అంటాడు, వెళ్ళినాక మళ్ళీ ఇది అంటాడు. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి చూద్దాం. ఇంకా మనిషి చూడాలి కదా, 4 రోజులు ఎట్లా చేస్తాడో పని చూడాలి కదా. ఆ చూసినాక తేడా మనం ఇప్పుడే ఎగిరిత పడద్దు, కానీ కొద్దిగా మౌనంతో పాటిస్తాడు. మంచి మంచి మేధావులు KCR అంటే ఏంటనుకుంటే మేధావులు బయలుదేరద్దు, వాడిని కూడా ఒక సాంచి చేయాలి కదా. చూస్తాడు ఒక
అంటే జనాలకు అర్థమైపోయింది ఎవరి పరిపాలన కరెక్ట్ అనిపించింది అనేది
అనిపించింది అన్న. అప్పుడే అన్నాడు, నా పాలనకు మళ్ళీ వీడు చేస్తాడు, ఇదే పని చేస్తాడు, నేను ఎక్కడున్నానో లైట్లు పెట్టుకొని లైట్లు పట్టుకొని వస్తాను నా కోసం అలా ఎరుకున్నాడుకుంటా అంటే అట్నే అవుతుంది. వాళ్ళు ఇప్పుడు ఆయన దగ్గరికి ఎట్లా పోతారు, టీ కట్టి అక్కడ అంత అయిపోయింది వాని దగ్గర.
ఆపి రావంగానే చేస్తాము అన్నట్టుగా Revanthreddy ఏదైతే ప్రకటించిండో, ఇప్పుడేమో 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేస్తాం అన్నట్టు కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మళ్ళీ ఇదే విధంగా చూసుకుంటే మళ్ళీ 2 లక్షల రుణమాఫీ ఎక్కడ అయినట్టు దాఖలు కనిపిస్తారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఎలక్షన్ల ముందు నేను గెలిచిన తర్వాత నవంబర్ 31 వరకు క్రాప్ లోన్ మొత్తం తీసుకోమని రైతులకు వాగ్దానం చేసినాడు. ప్లస్ ఒక్కటి ఏమన్నాడంటే 31 తారీఖు తీసుకున్న వాళ్ళకి అందరూ రుణమాఫీ చేస్తున్నాడు. సరే అది చేసిండా చేయలేదా కొంతమంది దేవుడు ఎరుగు. 31 లాభం చేసిన వాళ్ళు కూడా కొంతమంది కాలేదు రుణమాఫీ. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. 2 లక్షల పైలు ఉన్న ప్రకారంగా డేటు అప్ టు డేటు తీసుకున్నాడు. డేటు తీసుకున్న రైతులకు కూడా 2 లక్షలకు ఏబో ఉన్న డబ్బులు కట్టమన్నాడు. ఆ డబ్బులు కట్టమంటే బ్యాంకు వాళ్ళు డబ్బులు తీసుకోవడం లేదు. బ్యాంకు వాళ్ళు తీసుకోవాలంటే మేము బ్యాంకు వాళ్ళని అడుగుతా అంటే వాళ్ళు ఏమంటారంటే పైనుంచి ఆదేశాలు వచ్చినప్పుడు మీ డబ్బులు తీసుకుంటాం, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది అని రైతులకు బ్యాంకు మేనేజర్ వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఆ డబ్బులు తీసుకోలేదు. ఇప్పుడు నిన్న అసెంబ్లీలో తుమ్మల నాగేశ్వరరావు ఏమంటాడంటే 2 లక్షల పైన బాకీ మాత్రము రుణమాఫీ మాత్రం ఎగవేతే అన్న విధానంగా స్టేట్మెంట్ ప్రకారంగా ఈ రోజు పొద్దున తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించాడు.
అవును, స్టేట్మెంట్ ఇచ్చిండు.
కానీ అది దుర్మార్గమైన ప్రభుత్వం. ఈ రైతు అనే వాళ్ళకు మొత్తం ఆశ చూపించి బ్రహ్మాస్త్రం చూపించి నరకయాతన చేస్తాడు Revanthreddy గారు. ఉన్న మంత్రులు కూడా సరే మొన్న అంతకుముందుకు కేబినెట్ మీటింగ్లో ఏమన్నారంటే మార్చి 31 తారీఖు వరకు మేము 2 లక్షల పైన వారికి కూడా రుణమాఫీ చేస్తాము, ఈ డబ్బులు ఎక్స్ట్రా ఉన్నాయి మీరు కట్టండి అన్నారు. కొంతమంది ఏమన్నారంటే అదే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వర్గంలో సరే ఈ 2 లక్షలు ఉన్న బాబతి కట్టకుండా మంచిదే, కానీ ఈ 2 లక్షలు ఉన్న వరకన్నా వేయరంటే అట్లా వేయడం లేదు. క్రాప్ లోన్లు కూడా ఇప్పటి వరకు కొంతమందికి మాఫీ కాలేదు. ఇది దుర్మార్గమైన పాలన. ఇంకొకటి Rythubharosa కూడా మేము గింత వరకు డేట్ ఇస్తాం, ఈ డేట్ లోపల గిన్ని డబ్బులు ఇస్తాం, ఈ లాస్ట్ ఫైనల్ 31 తారీఖు వరకు ఇంత ఇస్తామన్న ఆలోచన కూడా లేకుండా Rythubharosa కూడా గిన్ని ఎకరాలు అనేది ఇదివరకు కటప్ డేట్ ఇవ్వలేదు. ఆ డేట్ ప్రకారం కూడా డబ్బులు వేయలేదు. రైతులు అరిగోసపడుతుర్రు. కొంచెం మాది చిగురుమామిడి మండలం, కర్మర్ డిస్టిక్, అందులో కూడా మాకు డార్క్ ఏరియా. ఆ ఏరియాలలో కూడా కొన్ని ఆశపడి జనవరి డిసెంబర్లో నీళ్ళుండే, జనవరి వరకు నీళ్ళు ఉండే బాయిలు అనేవి మొత్తం లోతు అడుగంటిపోయినాయి. దానికి కూడా రీసర్వే చేయమంటే చూద్దాం దిక్కుమాలిన ప్రభుత్వం ఇదివరకు వచ్చిన సర్వే నాదుడే లేడు. ఇప్పటి వరకు దాన్ని సర్వే చేయమన్న ప్రభుత్వం అంగీకారం లేదు. దాని మీద రైతులైన వాళ్ళు చాలా నష్టపోతారు. ఇప్పటి ఉన్న ప్రభుత్వ ఆలోచన ప్రకారం మాత్రం రైతులైన వాళ్ళకి ఏం మేలేసే ఆలోచన లేదు. రైతును నత్తిట ముంచి నడి గొంతు కోసుడే, ఉన్న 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 వాళ్ళకే పబ్బాలు గడపడం ప్రభుత్వ ఆలోచన ఉన్నది.
కానీ అభివృద్ధి వైపే దూసుకెళ్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటా కూడా Revanthreddy చెప్తా ఉన్నాడు కదా.
అదంతా దుర్మార్గం, అదంతా దుర్మార్గాన ముచ్చట, దుర్గమైన పాలన. ఏ అభివృద్ధి పోతుంది, ఎవరికి డబ్బులు ఇచ్చిండు, ఏం చేసిండు, చేస్తాన్న పనులు కూడా చేస్తలేడు కదా. ఇప్పుడు ఇంకొకటి లేడీస్కి సూట్ ఇస్తానండి బిఏ చదివిన వాళ్ళకు, బిఏ కాలేజ్ చేసిన వాళ్ళకి ఇస్తాను, వాళ్ళకు కూడా ఏం లేదు.
అవును.
గెలిచిన తర్వాతనే ఉద్యోగాలు అన్నాడు. అవి కూడా నిరుద్యోగ యువతని మొన్నటి పెట్టారు, ప్రజలను మభ్యపెట్టేదాన్ని తప్ప ఆ యువత రాజీవ్ యువశక్తిలో కూడా అది ఎంతమందికి మేలవుతాయా, ఎంతమంది తెలియదా. ఇప్పుడు ఇంకోటి యువశక్తి ఇస్తా అంటాడు, 5 లక్షలు అని చెప్తాడు, 3 లక్షలు సబ్సిడీ అంటాడు. అన్న బ్యాంకు లింకేజ్ పెడితే మాత్రం మళ్ళీ ఉన్న యువత కూడా నాశనం పోవడానికి తప్ప.
కానీ ఇక్కడ ఒకటి ఉద్యోగాల విషయంలో, ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే 58,000 ఉద్యోగాలు ఇచ్చినాము అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నాడు కదా Revanthreddy గారు.
సరేనండి, అది వాళ్ళు వాస్తవానికి కేబినెట్ కూడా అసెంబ్లీ కూడా అడుగుతారు కదా, జాబ్ క్యాలెండర్ విడుదల చేయమని, అది కూడా ఎందుకు చేస్తారు? మరి మీరు కరెక్ట్ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళే ఇంతమందికి వచ్చినట్టు నిరూపించాలి కదా, అది కూడా విడుదల చేస్తలేరు కదా. సమస్య అది.
అవును. ఎట్లా చూడబోతున్నారు మొత్తం 10 సంవత్సరాల గతంలో ఎట్లా చూసిళ్ళు? 10 సంవత్సరాల అభివృద్ధి పరంగా చూసుకుంటే, బీఆర్ఎస్ హయాంలో ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ 15 నెలల పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది?
వాళ్ళు చేసిన పాలకు వీళ్ళు చేసిన పాలకు బారణకు రూపాయి మందం తేడా ఉన్నదండి.
ఓకే.
దానిలో బాగా నష్టం ఉంది. సరే వీళ్ళు ఏమంటారంటే వాళ్ళు అప్పులు చేయొచ్చు, సరే వాళ్ళు కూడా తప్పులు చేయొచ్చు, చేయడం అనడం లేదు. ప్రతి ఒక్క నాయకుడు అంటే తప్పులు చేయొచ్చు, చేయకపోవచ్చు.
అవును.
వాళ్ళు చేసిన దానికంటే వీళ్ళు లక్షలు లక్షలు అప్పులు తీసుకొచ్చి ఇప్పుడు మన రాష్ట్రాన్ని ముంచడం తప్ప ఇంకో ప్రయోజనం లేదు. ఇప్పుడున్న పాలన గది.
అంటే జనాలు కోరుకుంటున్నారా మళ్ళీ 10 అంటే ఏదైతే Revanthreddy పాలన మళ్ళీ రావాలి, మళ్ళీ కోరుకుంటున్నారా జనాలు ఈ విధంగా రావాలనేసి?
ప్రజల్లో మాత్రం వ్యతిరేకత వచ్చింది. సరే జనాలు కోరుకునే విధంగా ఉంటే తక్షణమే గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టమనండి. ఎవరు పుంజుకునే అవకాశాలే ఉండయి, బారణ మందం ఉండయి.
అంటే పుంజుకునే అవకాశాలు కనిపిస్తలేదు.
ఉంటే కాకపోతే ప్రభుత్వం అధికారులు ఉన్నది కాబట్టి వస్తే పౌరుల మంది గెలుస్తారు కావచ్చు, దానిలో డౌట్ ఏం లేదు.
అంతేనా? ఓకే.